కరీంనగర్లో ధమాకా సేల్ మూడు వందల రూపాయలకే బ్యాగ్ ప్యాంట్, వెయ్యి రూపాయలకే మూడు ఫార్మల్ ప్యాంట్స్, మూడు షర్ట్స్, ఏ వయసు వారికైనా వెయ్యి రూపాయలకే మూడు డ్రెస్సులు. డిఎస్ లుక్స్ అదిరిపోయే ఆఫర్.
ప్రజలకు ఆహ్లాదాన్ని పంచడానికి ఏర్పాటు చేసిన మల్టీపర్పస్ పార్కు వ్యాపారాలకు అడ్డాగా మారింది. మల్టీపర్పస్ పార్కులో నిబంధనలకు విరుద్ధంగా కాంట్రాక్ట్ ఏజెన్సీ అనుమతులు, మున్సిపల్ నిబంధనలకు విరుద్ధంగా మల్టీపర్పస్ పార్కులో హోటల్ ఏర్పాటు. దీనిపై స్థానికంగా ఉండే నేతలు, ప్రజలు ఏమంటారో వారి మాటల్లో విందాం. కరీంనగర్ స్మార్ట్ సిటీ ప్రాజెక్టులో కరీంనగర్ నడిబొడ్డున ప్రజలకు ఆహ్లాదాన్ని పంచేందుకు పదకొండు కోట్ల రూపాయలతో ఇక్కడ పార్కును ఏర్పాటు చేశారు. ఈ పార్కు కాస్త స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ఇక్కడ వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారింది. ఇక్కడ పిల్లల కోసం వాకింగ్ ట్రాక్, అదేవిధంగా వాటర్ ఫౌంటైన్, ఆట వస్తువులు, ట్రాకింగ్ కోసం సింథటిక్ ట్రాక్ కూడా ఏర్పాటు చేశారు. కానీ వాళ్ళకు అప్పగించిన కాంట్రాక్ట్ ఏజెన్సీ నిబంధనలకు విరుద్ధంగా ఇక్కడ దాబాకు అనుమతి ఇవ్వడంతో పాటు ఇక్కడ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దీనిపై మనతో మాట్లాడడానికి ఏఐవైఎఫ్ నాయకులు ఉన్నారు. అన్న చెప్పండి, అసలు ఒక ప్రజలకు ఆహ్లాదాన్ని పంచేందుకు ఏర్పాటు చేసిన ఈ పార్కులో ఈ దాబాకు అనుమతి ఇవ్వడం ఎట్లా చూస్తారు?
ఇది కరీంనగర్లో ఫస్ట్ కాలేజ్ ఉండే, ఆ కాలేజీని తీసేసి పార్కు కోసం లీజుకి ఇచ్చి దాన్ని అసలు ప్రజా ఆరోగ్యాలకు అసలు చెడు వ్యర్థాలకి అలవాటు పడేటట్టుగా చేస్తా ఉన్నారు ప్రజలు. ఏమైతుందంటే ప్రజలు నడిచే వాకింగ్ లో ఇలాంటి హోటల్ పెట్టడం వల్ల ఇది గలీజ్ దందా తప్ప అసలు ఇది దందతోటైతే అది లేదు. ఈ లీజు పేరిట అడ్డగోలు డబ్బులు వసూలు చేస్తూ ఆ దాబాలు నిర్వహిస్తా ఉన్నారు. కనీసం పొద్దున ఈ వాకింగ్ రావడానికి వస్తున్నటువంటి వాకర్స్ కి చాలా ఇలాంటి వెళ్ళిపోయే దారుల ప్రజలు కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి ఈ దాబాలు. ఇలాంటి దాబాలకు కనీసం మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఆయన దృష్టికి వచ్చి ఓన్లీ బోర్డులు తీసేశారు తప్ప హోటల్ మాత్రం తీయడం లేదు. హోటల్ మూసివేయాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ప్రజలు నడిచే విధంగా ఉల్లాసంగా ఉండడానికి కోసం పార్కులు నిర్మిస్తే వీళ్ళు గలీజ్ దందా తయారు చేసి హోటల్ పెట్టి దాబాలు పెట్టి ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ నాశనం చేస్తా ఉన్నారు. కాబట్టి వెంటనే ఈ హోటల్ నిల్లకెళ్ళి ఈ దాబాను తీసేయాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం.
ప్రభుత్వ స్థలంలో మల్టీపర్పస్ పార్క్ ఏర్పాటు చేశారు ప్రజలకు ఆహ్లాదాన్ని పంచడానికి. అలాంటి ఈ పార్కులో ప్రజల నుంచి టికెట్ రూపంలో వసూలు చేయడం అసలు ఇరవై రూపాయల టికెట్ యాభై రూపాయలు వసూలు చేస్తున్నారు.
ఇది అసలు ప్రజలకు నడవగలిగేటువంటి వాకింగ్ కొరకు ఫ్రీగానే ఉండాలి. కానీ దీన్ని ఇరవై రూపాయలు ఉన్నప్పటికీ ఆ ఇరవై రూపాయలు కూడా తీసేయాలని చెప్పి చాలాసార్లు చెప్తే దాన్ని ఇంకా యాభై రూపాయలు వసూలు చేస్తా ఉన్నారు. ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తా ఉన్నారు. ఏమేమో అసలు ఈ పార్కులో ఏం జరుగుతుందో, అది ఎటువంటి వ్యవస్థలు జరుగుతుందో అనేది కూడా అర్థం కాని పరిస్థితిలో కనబడతా ఉంది. ఇక్కడ ఏదైతే ఇప్పుడు చూస్తూనే ఉన్నాం, ఒక పక్కకేమో అది కమిటీ హాల్ అని ఉంటది, మీటింగ్ హాల్ అని ఉంటది, ఇంకో పక్కకేమో క్వాలిటీ దాబా. మొత్తం ఈ దాబాకు కనీసం ఈడు ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులకు కూడా కనీసం కళ్ళు కనబడతలేవు అని చెప్పి ఆలోచిస్తాం అడుగుతా ఉన్నాం. ఎందుకంటే కనీసం ఒక పార్కులో కూడా ఇలాంటి హోటల్స్ పెట్టి ప్రజల ఆరోగ్యాలు నాశనం చేస్తున్నటువంటి వ్యవస్థ ప్రజాప్రతినిధులకు కనబడతలేదా? ఇది ఖచ్చితంగా దీని హోటల్ను తీసేసేదాకా మేము వెంబడి కూడా పోరాటం చేస్తామని చెప్పి ఈ ఉద్దేశంగా చెప్పండి.
చెప్పండి అన్న, ఇప్పుడు మున్సిపల్ అధికారులు కూడా నిబంధనల నిబంధనలకు విరుద్ధంగా ఇందులో దాబాను ఏర్పాటు చేశారు, దాన్ని తొలగించాలని చెప్పి బోర్డు కూడా ఓడివేకారు. అయినప్పటికీ కూడా నిన్న రాత్రి సమయంలో మళ్ళా హోటల్ నడిచింది. కారణం ఏంటి అసలు?
ప్రధానంగా ఈ పార్కే నిబంధనలకు విరుద్ధంగా అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. గతంలో ఈ పార్కు నిర్మించద్దు, ఇది విద్యార్థులకు సంబంధించినటువంటి గ్రౌండ్, దీన్ని గ్రౌండ్ గానే ఉంటే పిల్లలకు ఆహ్లాదకరానికి ఉపయోగపడుతుందని చెప్పి అప్పుడు అనేక రకాలైనటువంటి పోరాటాలు జరిగి పోలీస్ స్టేషన్లలో రోజుల తరబడి ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ అది ఏమి చెవినపడినట్టు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ పార్కును ఏర్పాటు చేశారు. ప్రజలు నడవడం కోసం పార్క్ ఉంటది, ఆహ్లాదకరంగా ఉంటది, ఎవరన్నా ఊర్లోకి వెళ్ళి వస్తే ఇక్కడ గంటల తరబడి కూర్చోవచ్చు, మంచిగా ఉంటది, మన కరీంనగర్ పేరు రాష్ట్ర వ్యాప్తంగా పేరు వస్తుందని చెప్పి గొప్పలు చెప్పారు. కానీ ఆచరణలో మాత్రం పూర్తిగా విరుద్ధంగా చేస్తా ఉన్నారు. ఇరవై రూపాయల టికెట్ అని పెట్టారు. టికెట్ పెట్టడమే తప్పు. అది ఇరవై రూపాయలు పెట్టి దాన్ని ఇప్పుడు యాభై రూపాయలుగా మార్చారు. దానికి తోడు దీని కాంట్రాక్టర్ కూడా దీని కాంట్రాక్ట్ కూడా మున్సిపల్ లో పనిచేసినటువంటి మన కార్పొరేటర్లే ఈ యొక్క కాంట్రాక్టర్లుగా పనిచేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. ఒక కార్పొరేటర్ ఉన్నటువంటి వ్యక్తులు కాంట్రాక్టర్ గా ఎట్లా పర్మిషన్ ఇచ్చారో ఆ మున్సిపల్ కమిషనర్ గారికి తెలియాలి. మున్సిపల్ కమిషనర్ గారు నిస్సిగ్గు ఇంత ప్రతిరోజు పేపర్లలో టీవీలలో వస్తా ఉంది, ఇది క్యాంటీన్ పేరిట దాబా నడుస్తుందని చెప్పి. ఈ క్యాంటీన్ పేరిట దాబా నడుస్తున్నప్పుడు మున్సిపల్ కమిషనర్ గారు దీన్ని వెంటనే పర్యవేక్షించి దీని యొక్క దాబాను మూసేయాలి. ఎందుకంటే ఈ దాబా వల్ల వాసన వెదజల్లి వాకింగ్ చేసేటువంటి వాళ్ళకు ఊపిరితిత్తుల తీవ్ర సమస్య వస్తుంది, లేకపోతే శ్వాసకోశ సమస్యలు వస్తాయి. ఇలాంటివి కూడా కనీస అవగాహన లేకుండా మున్సిపల్ అధికారులు వాళ్ళకి తెలియనట్టు ఏదో మేము ఎంక్వైరీ చేస్తాం అది చేస్తామని చెప్పి ప్రజలను తప్పుదారిపడుతూ అవినీతికి పాల్పడుతూ మున్సిపల్ అధికారులు ఇలా పూర్తిగా అవినీతి పరులు. మున్సిపల్ అధికారుల అవినీతి ఆ డబ్బు కోసమే ఈ రోజు ఇలా క్వాలిటీ దాబాని ఇక్కడ ఏర్పాటు చేశారు. దీంట్లో కాంట్రాక్టర్ పై చర్య తీసుకోవాలి వెంటనే. దీన్ని కాంట్రాక్టర్ను కూడా రద్దు చేయాలి. వాళ్ళ లీజును వెంటనే రద్దు చేసి ప్రభుత్వం స్వాధీనపరచుకొని ఈ దాబాని ఇక్కడి నుంచి తొలగిస్తేనే ప్రజలకు సరైనటువంటి ప్రభుత్వ పాలన కనబడుతుంది. ఈ యొక్క స్థానిక ప్రజాప్రతినిధులు కూడా దీన్ని ఓపెన్ చేశారు. అది చాలా తప్పుడైనటువంటి విషయం. వారు అప్పుడే గ్రౌండ్కి ఇచ్చారు, మళ్ళీ వాళ్ళే ఈ యొక్క దాబాను ఓపెన్ చేశారంటే ఇది సిగ్గులేని చర్య. దీన్ని ప్రతి ఒక్క పౌరుడు, కరీంనగర్ చెందిన పౌరుడు దీన్ని ఖండించాలి. స్మార్ట్ సిటీ అని చెప్పుకుంటా ఉన్నటువంటి మనం స్మార్ట్ సిటీలో అవినీతి జరుగుతూ ఉంది, కోట్ల రూపాయలు దోచుకపోతా ఉన్నారు. కరీంనగర్ నగరం అతలాకుతలం అవుతున్నా కానీ మన కరీంనగర్ చెందినటువంటి ప్రజాప్రతినిధులు ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ పట్టించుకోకపోవడం సిగ్గుచేటు. దీనిపై వెంటనే విచారణ జరపాలి. కలెక్టర్ గారు దీన్ని పర్యవేక్షించి జిల్లా కలెక్టర్ గారు పమేలా సత్పతి గారు దీనిపై చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే వారు ఒక మంచి హుందాగా ఉన్నటువంటి అధికారిగా పేరు వస్తున్నారు కాబట్టి ఇలాంటివి పిల్లలకు ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఆ వైపున చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.
మున్సిపల్ అధికారుల నిబంధనలు కూడా తుంగలో తొక్కి మరీ అర్ధరాత్రి నిన్న సమయంలో కూడా మరీ హోటల్ నడిపిస్తారు. అసలు ఎందుకు ఎందుకంటారు ఇట్లా?
ఇది మున్సిపల్ అధికారుల కనుసల్లల్లోనే హోటల్ నడుస్తుంది. ఇది ఏంటంటే అధికారులు మాకు తెలియదు, వాళ్ళు పెట్టిర తప్పు. వాళ్ళు అవినీతి చేతులు డబ్బులు మారితేనే ఈరోజు ఇక్కడ డాబా ప్రారంభమైంది. దానికి ఈ కాంట్రాక్టరు ప్లస్ మున్సిపల్ అధికారులే దీనికి పూర్తి బాధ్యత. వాళ్ళే ఇక్కడ పెట్టించిర్రు, వాళ్ళే ఇది చేయిస్తా ఉన్నారు, మాకు ఏమి తెలియదు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఎమ్మెల్యేనే వచ్చి దీన్ని ప్రారంభించాడు. గంత కళ్ళుండి కబోదిల ప్రజలను పిచ్చోళ్ళని చేయడం అయితే తప్పు. సిపిఐ పార్టీ దీని మీద తీవ్రంగా ఖండిస్తా ఉంది. మీరు చర్యలు తీసుకోకుంటే సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో అవసరమైతే దీని మీద దాడులు చేసైనామంటే దీన్ని మేము తీసేస్తాం. ఎందుకంటే గతంలో కూడా ఈ పార్కు కోసం కూడా ఎన్నో సార్లు లాఠీ దెబ్బలు కూడా తిన్నటువంటి మేము దేనికి వెనుకబోం. వెంటనే దీన్ని దాబాను తీసేయండి, ఆ యొక్క పెంచినటువంటి ఛార్జీలను కూడా తగ్గించండి, పిల్లలకు అమ్మే బొమ్మలను కూడా లాభంగా ఇది ఆర్థిక మైండ్ తోటి ఆలోచిస్తా ఉన్నారు, దాన్ని కూడా తగ్గించాలి. రేట్లను నామినల్ రేట్లే ఉండాలని చెప్పి కోరుతాను. లేని పక్షంలో రానున్న రోజుల్లో సిపిఐ పార్టీ ఈ యొక్క మల్టీపర్పస్ స్మార్ట్ సిటీలో వచ్చినటువంటి దీనిపై పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఈ యొక్క పాఠశాలల ఉద్యాన పాఠశాల గ్రౌండ్లకు అసలు తప్పు జరి ఇందులో ఈ ఈ యొక్క స్కూళ్ళలో ఉన్న కాంప్లెక్స్ గ్రౌండ్లకు కారణం ఎవరు? గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి జరుగుతున్నది. మొత్తం గవర్నమెంట్ టీచర్లు దీనికి బాధ్యులు. వాళ్ళు ఒకవేళ ఇంటింటికి తిరిగి విద్యార్థులను సేకరించి ఈ కళాశాలలు, ఈ కళాశాల ఆర్ట్స్ కాలేజ్, ఈ కళాశాల ఓల్డ్ హై స్కూల్, ఈ గవర్నమెంట్ స్కూల్స్ ఇలాగ ప్రతి జిల్లాలో కాంప్లెక్స్లు మొత్తం ఇలాగే మారిపోతున్నాయి హోటళ్ళుగా, తర్వాత పార్కులుగా. పబ్లిక్ పార్క్ మారుతారా? ఒక కళాశాల ఆర్ట్స్ కాలేజ్ ఒకప్పుడు రెండు వేల మూడు వేల నాలుగు వేల మంది పిల్లలు చదివేది ఇక్కడ గత పదిహేను ఏళ్ల కింద. ఈ రోజు ఈ హబ్ను ఈ యొక్క హోటల్ హబ్గా మారుస్తారా? ఈ గ్రౌండ్ను, ఇలాంటి గ్రౌండ్లు కరీంనగర్లో దాదాపు నాలుగైదు గ్రౌండ్లు ఉన్నాయి. దీన్ని మీకు ఎలా చెప్పాలి? ఎలా ఈ గవర్నమెంట్ టీచర్లు దీనికి బాధ్యులు ఎవరు? బాధ్యులు ప్రభుత్వం కాదు, కేసీఆర్ బాధ్యులు ప్రభుత్వం కాదు, రేవంత్ రెడ్డి కాదు, ముఖ్యమంత్రి కాదు. దీనికి ముఖ్య కారకులు ప్రభుత్వ ఉపాధ్యాయులు. మీరు గమనించండి, this is the your responsibility only. This is the government social responsibility. మీరు దీన్ని ఇంటింటికి తిరిగి విద్యార్థులు సేకరి ఈ రోజు ఈ రోజు ఇందులో ఏంటి పక్షులు ఒకప్పుడు పక్షి ఇక్కడ కలకల్లాడే జనం పిల్లలు విద్యార్థులతో కలకల్లాడే మైదానాలు, కళాశాలలు, క్లాసు రూమ్లు ఈ రోజు పరిస్థితి ఎలా ఉంది చూడండి. వెళ్ళి ఇది హబ్గా మారుస్తారా? అటు గీతాభవన్ అటు ప్రభుత్వ సొమ్ములను హోటళ్ళకి ఇచ్చేస్తారా? అంటే మీకు ఏది సంపాదన, మీకు ఏం కానీ ప్రభుత్వ ఆస్తుల పైన సంపాదన స్వీక సంపాదన పో సంపాదనను పోగు చేసుకోవాలి తప్ప మీరు ఏం లేదు. ఏం అధికారులు, ఏం లీడర్లు అర్థమైతే లేదు. ఏంటిది ఇది? ప్రభుత్వ సొమ్మును సంపాదించి ప్రభుత్వ పరిపాలన చేస్తారా? మీరు స్వయంగా అనుసంధానం చేసి రాష్ట్రాన్ని డెవలప్ చేస్తారా? లేదా మీరు ఇలాంటి ప్రభుత్వ ప్రాపర్టీలను కూలగొట్టి దాని హబ్ టీచర్ల మన హబ్బులకు, క్లబ్లకు, దేనికంటే దానికి ఇచ్చేసి దీన్ని డెవలప్ చేస్తారు? ఎందుకు ఈ డెవలప్?
ఇది గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజేయా? దీన్ని కళ ఈ కాలేజ్కు వేరే రకంగా మార్చండి, డెవలప్మెంట్ చేయండి, కానీ హోటల్ హబ్గా మార్చారా? ఎంత ఇది పరిస్థితి? ఎవరా చెప్పింది? ఈ చొక్కరమేకు కోదండరాం కనబడతలేదా? మీకు మీడియా వాళ్ళ రాజనీతి నాయకులు కనబడతలేదా? ఇవి నీకేమైనా సిగ్గుందా? మీరు చూడండి, ఇలాంటి ఒక బ్రహ్మాండమైన కళా కళాశాల రెండు వేల మూడు వేల మంది పిల్లలు విద్యార్థులు, ఒక ఒక ప్రైవేట్ ఉపాధ్యాయునికి చెప్తున్నాను నేను, నా మనసు ఇదైపోతుంది, నేను హట్ అయిపోతున్నాను. ఈ పరిస్థితి ఏమిటి? ఈ పరిస్థితి కళాశాల గ్రౌండ్ల పరిస్థితి ఏమిటి? ఇది ఏందే? ఇది మీకు సంపాదన ఎక్కడ లేదు, ఈ గ్రౌండ్ల మీద సంపాదన దొరుకుతుందా? నిజంగా ఇలా చేయకండి. సోషల్ రెస్పాన్సిబిలిటీని మీరు క్రాస్ చేస్తున్నారు. You have to take your social responsibility, you have to develop your social responsibility. Social responsibility చాలా జాగ్రత్తగా అభివృద్ధిలోకి తీసుకురావాలా. లేని పక్షంలో మీరు బాగు మీరు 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 ముందడుగు వేస్తారంటే అది సమాజానికి, సొసైటీలో
చెప్పండి సార్, ఇప్పుడు విద్యార్థులను ఉప విద్యావంతులుగా చేయాల్సిన ఉపాధ్యాయులు, ప్రభుత్వ అప్పుడు ప్రభుత్వ ఉపాధ్యాయులు ఈ యొక్క స్థలాన్ని పార్కు కేటాయిస్తామని అప్పుడు అధికారులు చెప్పినప్పుడు ఎందుకు స్పందించలేదు? కారణం ఏంటి?
అది దీనికి దీనికి ముఖ్య కారకులు ఉప ఉపాధ్యాయులు. ఒకవేళ రెండు వేల నాలుగులో ఐదులో అప్పుడు జయశంకర్ కోదండరాము మీరు ఇలాంటి సలహాలు ప్రభుత్వానికి ఇస్తే ఆ రోజు వైఎస్ఆర్ పీరియడ్ ని ఈ కలకల్లాడే విద్యార్థులు అసలు బాధ్యులు మీరే. దీనికి మీరు మీరు బడి బాట అని ఆ బాట ఈ బాట అని చెప్పి అనవసరంగా ఏంది మీ డెవలప్మెంట్? ఆ రోజు మీరు కష్టపడి ఈ రోజు వరకు కష్టపడతలేరు మీరు. ఆ రోజు చంద్రబాబు నాయుడు ఈ ప్రభుత్వ ఉపాధ్యాయులు మెయిన్ ముఖ్యంగా చెప్తున్నాను నేను, అప్పుడు చంద్రబాబు నుండి చీటింగ్ చేశారు, వైఎస్ఆర్ నుంచి చీటింగ్ చేశారు, కిరణ్ కుమార్ రెడ్డి చేసి చీటింగ్ చేశారు. కానీ ఈ రోజు మళ్ళీ కేసీఆర్ కేసీఆర్ కూడా అదే చేశాడు. కేసీఆర్ డెవలప్మెంట్ చేస్తానని కేసీఆర్ కూడా జేబులు వేసుకున్నారు. అయ్యా ఇలా వద్దు, మీరు మాత్రం ఈ యొక్క కరీంనగర్ జిల్లా కాదు, ప్రతి డిస్టిక్ హెడ్ క్వార్టర్లో ఈ యొక్క విషయాలు, ఈ యొక్క అనుసంధానం జరుగుతుంది. ప్రభుత్వ ఆస్తుల పైన, ప్రభుత్వ బడుల పైన, ముఖ్యంగా ప్రభుత్వ బడుల పైన, మైదానాల పైన, గార్డెన్ల పైన, ఈ యొక్క దీనిపైన మీరు చాలా అనుసంధానం చేయాలి. ఇలాంటి పద్ధతులు కళాశాలల్లో, స్కూళ్ళలో, కాంప్లెక్స్లు వేరే ఇతరులకు ఇవ్వడము ఇది మంచిది కాదు.
చూసారు కదా, మొత్తానికైతే మల్టీపర్పస్ పార్కు మొత్తం వివాదాలకు కేరా అడ్రస్గా మారింది. ఖచ్చితంగా పెంచిన ఛార్జీలను తగ్గించాలి. అదేవిధంగా పిల్లల కోసం, ప్రజల కోసం ఆహ్లాదంగా నిర్మించిన ఇలాంటి పార్కులో అక్రమంగా ఇలాంటి దాబాలను ఏర్పాటు చేస్తే ప్రజల ఆరోగ్యం దెబ్బతింటుంది. ఖచ్చితంగా ఇది మున్సిపల్ అధికారులు, కాంట్రాక్ట్ ఏజెన్సీ కనుసన్నల్లోనే ఈ యొక్క దాబా ఏర్పాటైంది. ఇప్పటికైనా ఈ దాబాను తొలగించాలి, లేదంటే సిపిఐ ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో మాత్రం ధర్నా చేస్తామని కూడా ఇటు నాయకులు చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, sumantv karimnagar.